సినీ నటుడు, తర్వాత వైఎస్ఆర్సీపీకి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళిని నిన్న పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. గతంలో మరి ప్రజెంట్ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా లోకేష్ మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మరి ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాల్లో అతనిపైన కేసులు నమోదైనాయి. దాని పిమ్మట అతన్ని విచారించేందుకు ఈ రోజున మరి అతన్ని అరెస్టు చేయడం జరిగింది. పోసాని కృష్ణమురళి మరి ఎప్పుడైతే మెగా కాంపౌండ్ను టచ్ చేశారో అప్పటి నుంచి సినిమాలకు కూడా దూరంగా ఉన్నట్లు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే నోటిని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ ఆ రోజున అంటే శా అధికారం అనేది ఏ ఒక్కళ్ళ దగ్గర కూడా శాశ్వతంగా ఉండదు. కాబట్టి ప్రజలు ఎవరికి పట్టం కడితే వాళ్లే అధికారాన్ని చేజిక్కించుకుంటారు అనే విషయాన్ని విస్మరించి అతను మాట్లాడినటువంటి వ్యాఖ్యలే ఈ రోజున అతన్ని జైలు పాలు చేసిందని కూడా పలువురు భావిస్తున్నారు. పోసాని కృష్ణమురళి సినిమా షూటింగ్కి వెళ్ళేటప్పుడు కూడా వాటర్తో సహా తన ఇంటి నుంచి మరి తెచ్చుకొని తాగి, అంటే తన హెల్త్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టేటటువంటి పోసాని కృష్ణమురళి ఈ రోజున అరెస్ట్ అయితే మరి పోలీస్ స్టేషన్లో కావచ్చు, సబ్ జైళ్ళల్లో కావచ్చు, అతన్ని కనుక వేస్తే, అక్కడ కనుక ఉంచితే అతని పరిస్థితి ఏంటి, మరి హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నట్లు అతని భార్య, తర్వాత అతని పిల్లలు కూడా తీవ్రమైనటువంటి ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే అప్పుడు కూడా చాలాసార్లు చెప్పారు, నీకెందుకు ఇలాంటి రాజకీయాల గురించి మనం ఎందుకు మాట్లాడాలి, మనమేదో మన సినిమాలు చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు అని వాడు చెప్పినట్లు కూడా కొన్ని సమాచారం తెలుస్తోంది. పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసి అతన్ని గనుక జైలుకు పంపిస్తే తీవ్రమైనటువంటి పరిణామాలే మరి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పరిణామాలు ఏంటి అంటే అతనే పర్సనల్గా హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అతను మరి ఏజ్డ్ కూడా అయిపోయింది, ఇంట్లో ఉండి ప్రశాంతంగా జీవించాలి, చిన్న చితగా సినిమాలు చేసుకుంటూ సంతోషంగా జీవించేటటువంటి సమయంలోనే మరి వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటూ అప్పుడు అతను మాట్లాడినటువంటి మాటలు చూసినట్లయితే తీవ్ర దుమారాన్ని రేపాయి. మరి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులైతే కక్ష సాధింపు చర్యగానే పోసాని కృష్ణమురళిని కావచ్చు, వల్లభనేని వంశీని కావచ్చు అరెస్ట్ చేసింది టీడీపీ ప్రభుత్వం అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా కానీ మరి ఇక్కడ పోసాని కృష్ణమురళి గారి యొక్క కెరియర్ చూసినట్లయితే మరి తీవ్రంగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే మెగా కాంపౌండ్లో ఎవ్ టచ్ చేసిన తర్వాత అతనికి సినిమాలంటూ లేకుండా పోయిన టోటల్గా చిరంజీవి గారి యొక్క ఫ్యామిలీ నుంచే పది మంది హీరోలు ఉన్నారు. ప్రతి ఒక్క హీరోకి వాళ్ళు నటించినటువంటి ప్రతి హీరో సినిమాలో కూడా ఉన్నటువంటి సంఘటనలు మనం చూసాం. అంత బిజీగా నటనా రంగంలో బిజీగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి గారి పరిస్థితి ఇప్పుడు చూసినట్లయితే సినిమాలకు దూరంగా ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని దూషించారో అప్పటి నుంచి కూడా సినిమాలు క్రమంగా పూర్తిగా తగ్గిపోయాయి. ఇంకా కొంచెం చిన్న చిన్న సినిమాలు ఏదైనా ఒకటి రెండు చేసినా కానీ అవి కూడా పూర్తిగా సినీ ప్రపంచానికి, సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషను అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మరి సమాచారాన్ని సేకరిస్తున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మరి తదుపరి వార్తల్లో చూద్దాం. నమస్తే, జై హింద్.